హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నా కదా, ఇవన్నీ మనకి ఏంటంటే డిజైనర్ శారీస్ అండి. పాదరసం ప్రింట్స్ అని మనం ఇంతకుముందు కట్ శారీస్లో చాలాసార్లు ఐటమ్ అనేది సేల్ చేసాము. బట్ ఇప్పుడైతే ఫుల్ శారీస్లో డిజైనర్ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. That with మ్యాటీ లేస్. యాక్చువల్గా మ్యాటీ లేస్ వచ్చిన శారీస్ 700+ ఉన్నాయండి, విత్ బ్లౌజ్ ఉన్నవి. అలాంటివి మీకు ఏంటంటే ఈరోజు ఆఫర్లో ఓన్లీ 399 అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. కలెక్షన్ అయితే లిమిటెడ్గా ఉంది. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. టోటల్ 6 కలర్ చార్ట్ అండి. మనకి బ్లౌజ్ కూడా చికెన్ కర్రీ వర్క్ వస్తుందండి. నెట్టెడ్ పైన చికెన్ కర్రీ వర్క్ 80 సెంటీమీటర్స్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ స్టైల్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మనకి ఇలా బ్లాక్ లేస్ అయితే యాడ్ చేసి ఉంటారు. పాంపాం లేస్ అంటారు కదా, మ్యాటీ లేస్ అంటారు, పాంపాం లేస్ అంటారు, డిఫరెంట్ నేమ్స్ అయితే పిలుస్తున్నారు. యాక్చువల్గా ఈ లేస్ కొంచెం హెవీగా వచ్చినాయి. మనం లేసెస్ కూడా సేల్ చేసాము 259 మీటర్స్. అలాంటిది మీకు ఏంటంటే ఇప్పుడు దాంట్లోనే మనకి కొంచెం చిన్న లేస్ అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి ఓవరాల్గా lace, sari and with blouse అంతా కలిపి 399కి అయితే క్లియరెన్స్ సేల్లో రెడీగా ఉన్నాయి. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. కలర్ వచ్చేసి పీచ్ పింక్ అండి. కలర్ అయితే చాలా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా మనకి పాదరసం డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. అండ్ నార్మల్ వాష్కి అయితే ఏమీ కాదండి. బండకేసి బాతే ఈ ప్రింట్ అనేది గ్యారంటీ ఉండదు. కానీ నార్మల్ వాష్కి, మిషన్ వాష్కి అన్నిటికీ మనం యూస్ చేసుకోవచ్చు. ఇంకా బ్లౌజ్ సంగతి మనం చెప్పాల్సిన అవసరమే లేదు. నెట్టెడ్లోనే సీక్వెన్సీ వర్క్ అండి. చికెన్ కర్రీ వర్క్ వచ్చేసి సీక్వెన్సీ సెల్ఫ్ ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది. చాలా బాగుంటుందండి మెటీరియల్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్గా. అండ్ లెంత్ వచ్చేసి బ్లౌజ్ది 80 సెంటీమీటర్స్ అయితే మెన్షన్ చేస్తున్నాను. And sari length same as usual. Light misprints కానీ డ్యామేజెస్ కానీ ఏమి ఉండవు. ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగుంటాయి. సింగిల్ శారీ కావాలి అన్నా కూడా సింగిల్ శారీకి తీసేసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ ఉంటాయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ అండి. కలర్ అయితే ప్లెజెంట్గా ఉంది. ఇది కూడా మనకి ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్. అలాగే బ్లౌజ్ వచ్చేసి అన్నిటికీ మనకి సేమ్ యాజ్ యూజువల్ అండి. సీక్వెన్సీ బ్లౌజు అన్నిటికీ బ్లౌజ్ ఇదే అండి. మళ్ళా వేరే దానికి బ్లౌజ్ పెట్టలేదు కదా మేడం, దానికి రాదేమో అని అనుకుంటారు. అందుకే నేను క్లియర్గా ప్రతి సారీకి బ్లౌజ్లు అయితే పెడుతున్నాను. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా very very reasonable, only 399 shipping extra. And ఇది కూడా చూసేయండి, లైట్ పేల్ ఎల్లో అండి. పేల్ ఎల్లోకి మనకి ఏంటంటే పాదరసం ప్రింట్ అనమాట. అండ్ పైన కింద మనకి సేమ్ యాజ్ యూజువల్ లేస్ అయితే రన్నింగ్ అవుతుంది, మ్యాటీ లేస్. అండ్ బ్లౌజ్ వచ్చేసి grey colour, dark grey colour blouse అనమాట. సీక్వెన్సీ వర్క్తో బ్లౌజ్ అయితే వస్తుంది. చికెన్ కర్రీ వర్క్తో నెట్టెడ్ మెటీరియల్ ఉంటుంది బ్లౌజ్ది. ఇది వచ్చేసి మనకి 60 గ్రామ్స్ ఫీల్ ఉందండి.
శారీ వచ్చేసి 60 గ్రామ్స్ ఫీల్ ఉంది. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. మీకు రఫ్ అండ్ టఫ్ యూస్కి, ఆఫీస్ వేర్కి, పెట్టుబడులకి దేనికైనా గ్రాండ్గానే ఉంటుంది. డైలీ వేర్ యూస్ చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చు ఎంప్లాయీస్ ఇలాంటి వాళ్ళు. అండ్ ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 399, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. Total 6 colour chart, each one 4 or 5 saris అయితే అవైలబుల్గా ఉన్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్. యాక్చువల్గా ఇవి మనము వేరే షాప్స్ వీడియోస్లో కూడా ప్రమోషన్ ఇచ్చాము ఆల్రెడీ. ఎల్డిహెచ్లోనే వీడియోస్ ఉన్నాయి, కావాలి అంటే ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. 549 ఇచ్చామండి. యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి 549 ఇచ్చాము. బట్ ఈరోజు మన ఇంట్లో కలెక్షన్ ఓన్లీ 399కే వస్తుంది. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. అండ్ కలర్స్ కూడా అన్నీ మంచి పేస్టల్ షేడ్స్ అండి. ఏ కలర్ కా కలరే, అన్ని కలర్స్ బాగున్నాయి. మంచి గ్రే కలర్ చూడండి. ఓవరాల్గా శారీ ఇది కూడా బాగుంది. మనకి గ్రే కలర్కి కూడా same as usual cut work blouse అండి. ఆ బ్లౌజ్ పెట్టు ఒకసారి. Same as usual cut work blouse అండి. ఓవరాల్గా ఇది కూడా చూడండి, లుక్ అయితే చాలా చాలా బాగుంది. మనకి మ్యాటీ లేస్ కూడా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉందండి. ఎక్కడ ఇదవడం కానీ ఊడిపోవడం కానీ, కొన్ని లేస్లు ఏంటంటే జస్ట్ అటాచ్ చేస్తున్నారు గమ్తో. ఎగ్జాంపుల్ ఏంటంటే ఆల్రెడీ మనం జిమ్మిచూ లేసెస్ ఇచ్చాము, జిమ్మిచూ ఫుల్ శారీస్కి లేసెస్. అదేంటంటే జస్ట్ మనకి ఇవ్వడమే, జస్ట్ గమ్తో స్టిచ్ చేసి ఇచ్చేసారు. ఆ స్టిచ్చింగ్ అనేది చేయలేదు మిషన్తో. అలా కాకుండా ఈ లేస్లు అనేది పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ ఉందండి. ఎక్కడా ఊడిపోవడం కానీ ఇదవడం కానీ ఏం లేదు. చాలా ఫినిషింగ్ కూడా చాలా చాలా నీట్గా ఉంది. Full of worthable price. That too middle class వాళ్ళకి ఇలాంటి శారీస్ ఏంటంటే కొంచెం మనం రెగ్యులర్గా కట్టుకోవడానికి కానీ అన్నిటికీ సూట్ అవుతాయండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి స్కై బ్లూ కలర్ అండి. ఓవరాల్గా ఇది కూడా బాగుంది. మనకి పాదరసం ప్రింట్స్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. చికెన్ కర్రీ వర్క్తో అయితే హైలైట్ చేశారు. ఓవరాల్గా శారీస్ అయితే మంచి అవుట్ ఫీల్ అయితే ఉన్నాయి. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా very very reasonable, 399 only, shipping extra. ఇది ఈరోజు కలెక్షన్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. Thanks for watching.